హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్లో కటింగ్ వీడియో పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు blouse stitching వీడియో కూడా పెడుతున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ చాలా ఈజీగా సింపుల్గా అర్థమవుతుంది. బ్లౌజ్ కుట్టడం చేతరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా అయితే కుట్టేస్తారు. కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి, ఆ టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ షేప్స్ అయితే పెడుతున్నాను. చూడండి, నేను షేప్స్ ఎలా పెట్టినా బాగా అబ్జర్వ్ చేయండి. ఒకటికి రెండు సార్లు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను షేప్స్ అయితే పెట్టేసాను. తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి మనం సన్నగా మడిచి పెట్టుకుంటాం, ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ అనేది ఎప్పుడైనా హెమ్మింగ్కే వేస్తాము. అదే లైనింగ్ బ్లౌజ్ అనేది కొంతమంది పైపింగ్ వేసుకుంటారు, లేకపోతే కొంతమంది హెమ్మింగ్ వేసుకుంటారు అనమాట. ఇది మనం హెమ్మింగే వేస్తాం కాబట్టి ఒక పావించు సన్నగా అయితే మడిచిపెట్టి కుట్టేసి మనం హెమ్మింగ్ పట్టీకి ఎక్కడి వరకు వదులుకుంటే అక్కడ వరకు గట్టిగా రఫ్ చేసుకోవాలన్నమాట. రఫింగ్ చేసుకుంటే మనకి ఎక్కడి వరకు మనం పీస్ వదులుకుంటామో అక్కడ వరకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి బెల్ట్ అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ అనేది 38 బ్లౌజ్ అనమాట. 80 సెంటీమీటర్ క్లాత్ ఇచ్చారండి. అస్సలు ఎక్కడ పీస్ కూడా మిగలదు. ఎలా కుట్టాను చూపిస్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ కావాలంటే ఖచ్చితంగా అడగండి, కామెంట్ చేయండి, నేను కటింగ్ కూడా పెడతాను. 80 సెంటీమీటర్ క్లాత్తో 38 బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బెల్ట్ అయితే వేస్తున్నాను. బెల్ట్కి మనం ఎక్కడి వరకు క్లాత్ వదులుకుంటామో అక్కడికి పట్టీ వేసి 2 పీసెస్ జాయింట్ వేసేసి అప్పుడైతే వేస్తున్నాను అనమాట. బెల్ట్ వేసేసిన తర్వాత ఇప్పుడు అన్నీ జాయింట్ చేసి షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తాము. ఈ బెల్ట్ వేసేటప్పుడు మాత్రము మనము వెనక డాట్స్ పెట్టేటప్పుడు మాత్రం ఎవరికైనా 4 ఇంచ్ సైజుతో పెట్టండి సరిపోతుంది అనమాట. కొంతమంది 3 పెడతారు, 2 పెడతారు, చాలా మందికి తెలియదు. ఎవరికైనా 4 పెడితే మనకు భుజాలు జారకుండా బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అనేది బాడీకి అద్దినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ బెల్ట్ వేసేటప్పుడు మనకి ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసిన తర్వాత దాన్ని మడిచి పెట్టేసి క్లాత్ ఎక్కువగా ఉంటే డైరెక్ట్గా పీస్ అయితే వదులుకునేస్తాము. అది సైడ్ ఫస్ట్ అంచు కుట్టేసి డైరెక్ట్గా మడవచ్చు. ఇలా పీస్ జాయింట్ చేయాలంటే మాత్రం 2-3 కుట్లు అయితే ఎక్స్ట్రాగా పడతాయి. ఇప్పుడు చూడండి, నేనైతే 4 ఇంచుకి పెట్టాను. లాస్ట్లో రఫింగ్ అయితే కంపల్సరీగా చేయండి. బ్యాక్ బెల్ట్ పెట్టేటప్పుడు కానీ ఫ్రంట్ షేప్స్ పెట్టేటప్పుడు కానీ రఫింగ్ అయితే కంపల్సరీగా చేయండి. లేకపోతే మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వకపోతే జనాలు కూడా మన దగ్గరికి రారనమాట. ఎప్పుడైనా కానీ మన కొత్త కస్టమర్స్ని మన దగ్గరికి రంపించుకోవాలంటే ఫినిషింగ్ నీట్గా ఉండాలి. కొద్దిగా లూజు అటు ఇటు అయినా కానీ సర్దుకుంటారు. కొద్దిగా ఓపికతో సమాధానం చెప్పాలి. ఈ రెండు ఉంటే ఖచ్చితంగా బిజినెస్లో అయితే ముందుకైతే ఖచ్చితంగా వెళ్తాము. ఇప్పుడు నేను భుజాలు జాయింట్ అయితే చేసేస్తున్నా. భుజాలు జాయింట్ చేసేటప్పుడు మనం క్రాసులు చూసుకొని చంక వైపుకు చంక, ఫ్రంట్ నెక్ వైపుకి నెక్ పెట్టుకునేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే వేసేస్తున్నాను. హ్యాండ్స్ కొద్దిగా పీస్ కూడా తక్కువైందండి, ఇంకా నేనేం చేయలేదు, ఎందుకంటే క్లాత్ కొద్దిగా కూడా మిగలలేదనమాట. ఇంకా వాళ్ళు హ్యాండ్స్ కట్టగలేకపోయినా మీకు ఖర్చుకు వస్తే చాలు మనకి అన్నట్టుగా కుట్టమన్నారు. నేను అలానే కుట్టేస్తున్నాను. ఖర్చు అయితే ఎక్కువ అయితే రాలేదనమాట.
జస్ట్ కొద్దిగా అయితే వస్తుంది. ముందు హ్యాండ్ జాయింట్ చేసేసి తర్వాత షేప్ బెల్ట్ అయితే కుట్టేస్తాను. అక్కడికి ఒక పెద్ద పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్స్ పెట్టేసి హుక్స్ కాజా పట్టేస్తే అక్కడికి బ్లౌజు 80% కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత నెక్ పీస్ వేసేసి సైడ్ జాయింట్ చేసేస్తాం అనమాట. నేనైతే ఇలా ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ముందు బ్యాక్ షేప్ బెల్ట్ పెట్టేస్తాను. తర్వాత బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కుట్టేసి అన్నీ జాయింట్ చేసేస్తాను. తర్వాత షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాను అనమాట. అదే లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసి వేరేగా స్టిచ్ చేస్తాను. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకటి అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడికి వచ్చేసి హ్యాండ్స్ అన్నీ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ చూడండి. షేప్ బెల్ట్ కూడా ఎక్కడ క్లాత్ మీద లేదు, అది కూడా 2-3 పీసులు జాయింట్ అయితే పడతాయి అనమాట. జాయింట్ పెట్టేసి షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు మాత్రము ఎక్కువగా క్లాత్ అయితే పెట్టండి. ఎక్కువ క్లాత్ పెట్టకుండా మనం వేరే క్లాత్ అయితే జాయింట్ వేస్తాం కదా, అది ప్యాంట్ క్లాత్ వేస్తే ఎక్కువ స్టిఫ్ ఉంటుంది అనమాట. లేదా కాటన్ వేసినా కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది. అలా స్టిఫ్నెస్ లేకపోతే ఇలా పైకి లేసి వచ్చేస్తుంది అనమాట చెస్ట్ కాడ. అప్పుడు మనం ఎంత ఫిట్టింగ్ ఇచ్చినా కానీ ఇక్కడ లూజుగా ఉంటుంది వాళ్ళకి చెస్ట్ దగ్గర. కాబట్టి ఇక్కడ క్లాత్ కొద్దిగా ఎక్కువ వేస్తే మనం ఫోల్డింగ్ వేస్తే చెస్ట్ దగ్గర అలా నిలబడిపోతుంది అనమాట. షేప్ బెల్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. నేను షేప్ బెల్ట్కి వేరే బ్లౌజ్ పీస్ కొద్దిగా ఉంటే అదైతే వేస్తున్నాను, కొద్దిగా స్టిఫ్గా వస్తుందని చెప్పేసి. ముందు అయితే ఎక్కువ క్లాత్ పెట్టాలని చెప్పి నేను అలా కుట్టాను అనమాట. లేకపోతే ఒక పీసే వేసుంటాను. ఇప్పుడు అలా పెట్టేసి తర్వాత కట్ చేసుకుంటాను అనమాట. ముందు కుట్టుకునేస్తాను, ఇప్పుడు నేను కట్ చేసుకుంటాను. మెజర్మెంట్ చూసుకొని ఒక్కోసారి చూడను కూడా చూడను, ఆటోమేటిక్గా మనం కట్ చేసేటప్పుడు గుర్తుంటుంది కదా, ఆ ఉద్దేశంతో అలా కట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పక్కన ఒక డాట్ అయితే పెట్టుకోవాలి గుర్తుగా. అప్పుడు ఫ్రంట్కి ఏది వస్తుందో అది అలా కుట్టుకొని దానిపైన అణువు స్టిచ్ అయితే వేసుకోవాలి. అక్కడ షేప్స్ పెట్టేటప్పుడు మధ్యలో డాట్ వస్తుంది కదా, ఆ డాట్ మీద కొద్దిగా ఫోల్డింగ్ వేయండి. ఇప్పుడు ఫస్ట్ వీడియోలో చూసారో లేదో, ఈ వీడియోలో చూడండి కొద్దిగా క్లారిటీగా ఉంటుంది. కొద్దిగా మడుస్తాను నేను, అది మడవడం వల్ల షేప్ అనేది ఫిట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చూడండి అది మడుస్తాను చూడండి, కొద్దిగా మడిచాను కదా, కింద డాట్ పెడతాం కాబట్టి షేప్స్కి అది కొద్దిగా మడిచి పెట్టి ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేశాను అనమాట. అక్కడికి షేప్ బెల్ట్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు హుక్స్ పట్టి తాళ్ళ పట్టి రెండు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ముందు తాళ్ళ పట్టి అయితే పెడుతున్నాను అన్నమాట. తాళ్ళ పట్టి పెట్టేటప్పుడు కొద్దిగా ఎక్స్ట్రాగా, మరీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు కదా, ఎప్పుడైనా కాజా పట్టి అనేది కొద్దిగా ఎక్స్ట్రాగా బయటకు క్లాత్ రావాలన్నమాట. అప్పుడే మనకి ఇక్కడ హుక్స్ కాజా పట్టి రెండు ఫిట్ అవుతాయి అన్నమాట. అదే కరెక్ట్గా పెట్టారనుకోండి అది కొద్దిగా ఫిట్టింగ్ అయితే అవ్వదన్నమాట. ఎప్పుడైనా తాళ్ళ పట్టి అనేది కొద్దిగా ఎక్స్ట్రాగా బయటకు రావాలి క్లాత్. ఇప్పుడు హుక్స్ పట్టీకి డబుల్ ఫోల్డింగ్ క్లాత్ అయితే వేస్తున్నాను. కొద్దిగా ఆ మిడిల్ డాట్ దగ్గర కొద్దిగా ఫోల్డింగ్ వేస్తే క్లాత్ ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. వేస్తే ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర బాగా వంగుతుంది. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నెక్ పీస్ అయితే వేస్తాను. నెక్ అయితే చూసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి ప్లెయిన్ బ్లౌజులు కదా, కొద్దిగా ఒక్కొక్క క్లాత్ ఒక్కొక్క విధంగా జారిపోతుంది అనమాట. కొద్దిగా ఎక్స్ట్రా ఉన్నదంటూ ఇంకా అసలు చెప్పనే బలేదు, అది భుజం మీద అసలు నిలబడదు.
అందుకని చెప్పి నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే ఇప్పుడే కొద్దిగా భుజం దగ్గర పట్టేస్తే సరిపోతుందని. ఇప్పుడు వచ్చేసి అన్ని క్రాస్ పీసెస్ తీసుకున్నా, ఎందుకంటే రౌండ్ నెక్కి మనం ఆల్రెడీ క్రాస్ పీసెస్ తీసుకుంటాం అనమాట. అదే స్ట్రైట్, అదే స్క్వైర్ కానీ ఇప్పుడు ఏదైనా కానీ మనం స్ట్రైట్ పీస్ తీసుకుంటాం. మనం రౌండ్ నెక్ పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా క్రాస్ పీస్ తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకునేసి అన్ని జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పీసెస్ అన్నీ కట్ చేసుకునేసి అన్ని జాయింట్ అయితే వేసుకునేసి మనము నెక్ పీస్ వేసేటప్పుడు ఒక పాదం ఏమైనా స్టిచ్ చేసుకోవాలి. మనం హెమ్మింగ్కి ఎలా వేసుకుంటామో అలా అయితే వేస్తున్నాను, కానీ హెమ్మింగ్కి అయితే వేయట్లేదండి. వాళ్ళు డబల్ స్టిచ్ అయితే వేయమన్నారనమాట. ఆ డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. మనకు కూడా హెమ్మింగ్ వేసే బాధ ఉండదు కదా, ఆ ఉద్దేశంతో నేనైతే అదైతే ఎక్కువ రోజులు స్టిఫ్గా ఉంటుంది. హెమ్మింగ్ అనేది కూడా కొద్దిగా ఊడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నాను అనమాట. మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కటింగ్ వీడియో చూడండి. టేప్తో ఒక వీడియో పెట్టున్నాను, అలాగే బ్లౌజ్ ఆది జాకెట్తో ఎలా కట్ చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అయితే చూడండి అనమాట. ఇప్పుడు నెక్ పీస్ అయితే వేసేసిన తర్వాత ఇప్పుడు మనం హెమ్మింగ్కి పట్టి ఎక్కడ వరకు వదులుకుంటామో అంత ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అందుకని ఈ ప్రాసెస్ అయితే చెప్తున్నాను అనమాట. మనము హెమ్మింగ్ వేసే కొంతమంది హెమ్మింగ్ ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే. ఇష్టపడిన వాళ్ళంటే ఇప్పుడు అంటే హెమ్మింగే వేసేయచ్చు. అదే హెమ్మింగ్ వరకు అయితే ఇక్కడ వరకు ఇప్పుడు మనం వేసేసి ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేస్తే అక్కడికి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినట్టే. కానీ వీళ్ళు డబల్ స్టిచ్ వేయమన్నారు కాబట్టి నేనైతే డబల్ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తం కట్ చేసేసి కుట్టు అయితే వేసేస్తాను. డబల్ స్టిచ్ వేసేటప్పుడు మాత్రము స్ట్రైట్గా ఒక కుట్టు మీదే రావాలన్నమాట. పక్కకు దొరికితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు, కుట్లు పక్కకు పోయినట్టు అనిపిస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది, తర్వాత పోను పోను అలవాటు అయిపోతుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఫోల్డింగ్ అయితే వేసేసి ఫస్ట్ మనం ఫోల్డింగ్ వేసిన పక్కన కుట్టు అయితే వేసుకుంటాము. తర్వాత ఇంకో పక్క ఉంటుంది కదా, ఆ పక్కన అయితే స్టిచ్చింగ్ అయితే వేస్తామన్నమాట. ఇక్కడికి బ్లౌజు స్టిచ్చింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలి. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా చూపిస్తాను ఎలా వేసేయాలో. ఇప్పుడు ఆల్మోస్ట్ డబుల్ స్టిచ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఒక దగ్గర అయితే కుట్టు పడలేదు, అక్కడైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ అయితే చేస్తున్నాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది, అది ఎవరికైనా ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనం ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో డాట్ అయితే వేస్తాం. కొన్ని సైడ్లు 4 డాట్స్ కూడా వేస్తారనమాట. మన సైడ్ అయితే 3 డాట్లే వేసుకుంటాము. 4 డాట్లు వేస్తే కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఏం చేస్తామంటే ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఎక్కువ వస్తుంది కదా, అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్ అయితే వేసేసి అక్కడికి కవర్ చేసేస్తామన్నమాట. షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఫ్రంట్ షేప్స్ కరెక్ట్గా ఉంటాయి. కొంతమంది 4 షేపులు పెట్టుకుంటే మనమైతే 3 పెడుతుంటాం కాబట్టి అది కొత్తగా కరెక్ట్గా అనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అది కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది, సైడు అసలు కనిపించి కూడా కనిపించదు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ అయితే కుట్టేసాను, ఇప్పుడు రెండో సైడ్ అయితే కుట్టేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఆల్రెడీ నాకు లూజ్ మెజర్మెంట్ గీసుకున్నాను, అందుకని చెప్పి నేను కరెక్ట్గా లైన్ అయితే వేస్తున్నా. ఎక్కువ ఖర్చు కూడా లేదు, చెప్పాను కదా అసలు క్లాతే సరిపోలేదని. అందుకని సైడ్ ఒక కుట్టు అయితే వేసి మనం హెమ్మింగ్కి మడుచుకుంటాం కదా హ్యాండ్స్ దగ్గర, అంత పర్ఫెక్ట్గా అయితే మడుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడ వరకు అయితే కుట్టు అయితే వేసి 3 కుట్లు అయితే వేస్తున్నానండి. ఇక్కడికి ఆల్మోస్ట్ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకెన్నో వస్తుంటాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్ మరి.